ఆ ఇద్దరి ఖరారుతో మారుతున్న లెక్కలు. Why not one seventy five Y C P అభ్యర్థుల ఎంపికలో జగన్ మార్క్ కనిపిస్తోంది. తాజాగా విడుదల చేసిన ఐదవ జాబితాలో ప్రకటించిన పేర్లతో టీడీపీ అంచనాలు మారుతున్నాయి. సామాజిక సమీకరణలు అమలు చేస్తూ జగన్ అభ్యర్థులను ఫైనల్ చేస్తున్నారు. నర్సరావుపేట ఎంపీగా బీసీ వర్గానికి చెందిన అనిల్ కుమార్ యాదవ్ పేరు ప్రకటించారు. నర్సరావుపేటలో బీసీ అభ్యర్థికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో సిట్టింగ్ ఎంపీని గుంటూరుకు మారాలని కోరారు. బీసీకి ఇస్తామని చెప్పినా సహకరించకుండా ఇప్పుడు అదే నేత టీడీపీ నుంచి ఎంపీగా అక్కడి నుంచే బరిలోకి దిగుతున్నారు. ఇక తాజాగా ప్రకటించిన ఎమ్మెల్యేల జాబితాలో రెండు నియోజకవర్గాల్లో ఎంపిక చేసిన అభ్యర్థులకు కలిసొచ్చే అంశాలు అనేకం ఉన్నాయి. అవనిగడ్డ ఎమ్మెల్యేగా ఉన్న సింహాద్రి రమేష్ బాబును మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా ఖరారు చేశారు. అక్కడి నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ అనూహ్యంగా తెరపైకి వచ్చారు. ప్రముఖ టీడీపీ నాయకుడు సింహాద్రి సత్యనారాయణ తనయుడుగా, ప్రముఖ క్యాన్సర్ వైద్యుడిగా దివిసీమ వాసులకు చంద్రశేఖర్ సుపరిచితులు. సౌమ్యుడిగా పేరుంది. ఇరవై ఐదు సంవత్సరాలు ప్రభుత్వ వైద్యుడిగా సేవ చేసిన ఆయన దివిసీమలో ఎన్నో మెడికల్ క్యాంపులు నిర్వహించారు. గత ఎన్నికల సమయంలోనే ఆయన్ను టీడీపీ నుంచి పోటీ చేయించేందుకు స్వయంగా చంద్రబాబు ప్రయత్నాలు చేశారు. సర్జికల్ ఆంకాలజిస్టుగా ఉన్న డాక్టర్ చంద్రశేఖర్ అక్కడి నుంచి బరిలోకి దిగడం ద్వారా సామాన్యుల నుంచి మద్దతు ఖాయంగా కనిపిస్తోంది. టీడీపీకి అనుకూలంగా ఉన్న పలువురు మద్దతు చంద్రశేఖర్కు అదనపు బలమవుతుంది. సత్యవేడు నుంచి తాజాగా నూకతోటి రాజేష్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా cm jagan ఖరారు చేశారు. దివంగత నాయకురాలు, మాజీ డిప్యూటీ స్పీకర్ డాక్టర్ గుమ్మడి కుతూహలమ్మ తనయుడిగా రాజశేఖర్ అందరికీ సుపరిచితులు. అప్పటి వెంపజేరు, ప్రస్తుత జీడినెల్లూరు నియోజకవర్గంలో విశేష సేవలు అందించారు. కుతూహలమ్మ టీడీపీ, కాంగ్రెస్లో సుదీర్ఘకాలం పనిచేశారు. నియోజకవర్గంలో ఆ కుటుంబానికి సన్నిహిత సంబంధాలున్నాయి. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంను తిరుపతి ఎంపీగా పోటీ చేయించాలని భావించారు. తరువాత చోటు చేసుకున్న పరిణామాల్లో సిట్టింగ్ ఎంపీ గురుమూర్తికి తిరిగి తిరుపతి సీటు కేటాయించారు. సత్యవేడు స్థానం అనూహ్యంగా నూకతోటి రాజేష్కు ఖాయం చేశారు. నియోజకవర్గంలో రాజకీయ సమీకరణలకు రాజేష్కు కలిసి వస్తాయనే అంచనాలు బాగా ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.